సరే, మీకు ఎలాంటి సహాయం కావాలి? మీరు ఏ విషయంతో మాట్లాడాలనుకుంటున్నారు? చెప్పండి.
Yes.
నేను
Yesterday, November 10, 2025, Delhi bomb blast, Red Fort with micro details.
A powerful explosion occurred near Delhi's Red Fort, resulting in casualties and significant damage. A Hyundai i20 car, registered in Haryana, was at the center of the blast near gate number 1 of the Red Fort metro station, examining local CCTV footage for clues. A high alert.
Okay, stop. First ఏంటంటే రెడ్ సిగ్నల్ పడుతుంది కదా మెట్రో స్టేషన్ 1 దగ్గర, అక్కడ ఆటోలు, కార్లు ఇంకా చాలా అయితే రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాయి. ఒకసారిగా బాంబ్ ఎక్స్ప్లోజన్ జరిగేటప్పటికి మొత్తం అందరూ భయభ్రాంతులు అయిపోయారు. ఇది శబ్దం కూడా మామూలుగా రాలేదు, భారీ శబ్దం వచ్చింది. ఆ పేలుడు దేనివల్ల సంభవించిందంటే అమోనియం నైట్రేట్ ఫ్యూయల్ ఆయిల్ వల్ల, అలాగే డిటోనేటర్లతో తయారైన IED ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ కారణంగా జరిగినట్టు మొత్తం అనుకుంటున్నారు. కాదు, అనుమానం, ఫుల్ అనుమానం. అలాగే ఈ పేలుడు చుట్టూ ఉన్న 6 కార్లు, 3 ఆటోలు దెబ్బపడి మంటల్లో తగలడిపోయాయి. ఇది కేవలం ఒక పేలుడు కాదు, ఇది ఒక భారీ ఉగ్రవాద ఆపరేషన్ పార్ట్. దీని వెనక JEM Jaish-e Mohammed ఉన్నారని చెప్పేసి మన NIA అయితే చాలా బల్ల గుద్ది చెప్తుంది. రెడ్ ఫోర్ట్ని 3 రోజులైతే మూసేశారు. అలాగే ట్రాఫిక్ రీరూట్ని కూడా మార్చేశారు. అలాగే LNJP హాస్పిటల్లో చేరిన వాళ్ళందరికీ గుండెల్లో దడ కింద ఉందంట. ఎందుకంటే వాళ్ళంత దగ్గర నుంచి ఈ బాంబ్ బ్లాస్ట్ చూసినప్పుడు ఒక్కొక్కరికి మతిపోయింది. మన కంటెంట్ కోసం మన పేజ్కి వచ్చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకొక 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. జై హింద్.